అన్న కానీ ఇంకా ఎవరైనా రావాలన్నా? ఇంకా ఎవరైనా రావాలన్నా అన్న? సుల్తాన్ అన్న, సుల్తాన్ అన్న గారు, డిప్యూటీ సర్పంచ్ సుల్తాన్ అన్న రండి. ఇంకా శేఖర్ గారా? శేఖర్ అన్న కూడా. ఓకే, రైట్ అండి. గ్రామ పెద్దలు, కమిటీ నిర్వాహకులు ఇంకా ఎవరైనా ఉంటే రండి దయచేసి. పెద్దలు ఎవరైనా ఉంటే రండి అన్న. ప్రతి ఒక్కరిని కూడా గౌరవ సర్పంచ్ గారి ఆహ్వానం మేరకు ఆ బుగ్గ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుగ్గ స్వామి అని కూడా పిలుస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు రావాలండి. అన్న రండి. సత్యపాలరావు గారు, దొరగారు, సత్యపాలరావు దొరగారు ఎక్కడ రావాలండి. చూడండి ఇంకా ఎవరైనా ఉంటే. జగదీశ్వరుడు అన్న గారు, అన్న జగదీశ్వరుడు అన్న గారు, రైట్ అన్న. రెడీగా ఉన్నారన్న వాళ్ళు ఆల్రెడీగా ఎదురుగా ఉన్నారు వాళ్ళందరూ. రేపు పందెం ఉంది పోవాలని అందరు స్పీడ్లో ఉన్నారు. అన్న పెద్దల వాస్తవాలు ఉన్నారా? పెద్దల వాస్తవాలు లోకేష్ బదులు ఆయన వచ్చిండు. ఆ పిల్లలు లోకేష్ అన్నకేంటో ఫోన్ చేయి రమ్మను. అన్న పెద్దాడ వాస్తవాలు నా తప్పదు. ఇంకా ఆయన ఏంటో ఇంకా చెప్పలే. బహుమతి గౌరవ సర్పంచ్ గారి చేతుల మీదుగా బిఎన్ఆర్ మెమోరియల్ బంకుమేరి దర్శక్ రెడ్డి గారు. కొప్పనూరు దర్శక్ రెడ్డి గారు రావాలండి. కొప్పనూరు వాస్తవాలు, చిన్నమ్మాయి మండలం ఫ్రమ్ వనపర్తి జిల్లా అండి. ఇంకా ఇతనే అండి, ఈయనన్నా. ఇతనే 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 ఇతనే. సరే గట్టిగా నిలబడి చెప్పండి, బిగ్ క్లాప్స్. అన్న బంకు మీద దర్శక్ రెడ్డి గారు. మొదటి బహుమతి ఇచ్చేటోళ్ళు సురేష్, మల్లేషు, శాంతన్ గారు అండి. శాంతన్, సురేష్, మల్లేషు, శాంతన్ గారు. ఓకే, thank you అన్న.
ఇక్కడ చూడండి, ఆగన్న నరేష్ అన్న.
అన్న తీ ఫోటో తీ మళ్ళా.
ఫోటో తీసుకోండి. ఇక్కడ చూడండి అన్న.
అనేది ఒకసారి ఫోటో సైడ్ చూడండి అన్న. Rishi creation.
Okay
Suresh, Mallesh, Santan. Right అన్న. Okay, thank you. రెండవ బహుమతి అండి.
బుగ్గ వెంకటేశ్వర స్వామి దేవస్థానం తరపున నిర్వాహకులు. రైట్, సెకండ్ రండి. బుగ్గ ఆ యొక్క స్వామివారి గారి ఆశీస్సులతో రెండవ బహుమతి అండి. VM Marbles and command Mohammed Rafi గారండి, కర్నూలు జిల్లా, రాయచూరు జిల్లా. రెండు, మూడు దా రామాంజనేయులు అన్న దేవస్థానం తరపున, అది దేవస్థానం తరపున యొక్క మూడో బహుమతి కూడా ఎన్ రామాంజనేయులు గారు, చెర్లగార్లపాడు.
ఓకేనా? అన్న ఇక్కడ చూడండి, అన్న ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. Okay okay.
అన్న నాలుగు రండి. నరసింహ యాదవ్ పెద్దగడ, నరసింహ యాదవ్ పెద్దగడ. నా నాలుగో బహుమతి నరసింహ యాదవ్. అన్న నరసింహ యాదవ్ నాలుగు, నరసింహ యాదవ్. వీరేష్ తీసుకో.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
నరసింహ యాదవ్.
ఓకేనా?
అన్న, ఐదు ఆరు ఈయననే. అన్న రెండు కలిపి అన్న, ఐదు ఆరు. ఓకేనా నీకే కదా అన్న? ఐదు ఆరు రెండు నువ్వే కదా. మంచారా? ఐదు తీసుకోలే. ఐదు నీకు. గంగా యాదవ్.
అన్న తాత వెనక్కి రా తాత. అంకుల్ కొంచెం సైడ్ రండి.
కొంచెం.
ఇక్కడ. ఇక్కడ మళ్ళీ, ఇక్కడ మళ్ళీ, ఇక్కడ చూడు.
మా ఇక్కడ, ఇక్కడ చూడు. పాప ఇక్కడ చూడు.
అన్న రానా, ఆరు రానా.
అబ్బా, మంచి సమయం.
అన్న కన్సలేషన్, కన్సలేషన్ అన్న ఖానాపురం ఆయనకు. దా సుధాకర్ అన్న, దా.
అన్న ఇక్కడ చూడన్న. Okay, okay.
అన్న, ఐదు అన్న, ఐదు.
కరెంట్ ఎట్లా ఇప్పుడు?
కన్సోలేషన్ బహుమతిగా 5,000 రూపాయలు ఎగ్జిబిషన్ కాడికి.
Current, current.
Correct.
అన్న ఇక్కడ యాంకర్ కదా.
అన్నా. అవునా? మీరు ఊక నిలబడండి.
ఇటు చూడు, ఇటు చూడనా.
ఎవరైనా కొట్లాడుతున్నా అనుకునే పని. ఇక్కడ చూడండి బ్రదర్.
ఏ ఉండనా గారు, మీరు ఎన్నడు తెలియదు అట్లా.
అన్న, ఇక్కడ చూడనా?
ఓ మా, ఇక్కడ చూడు.
బ్రదర్ మీ ఓకే, ఓకే అన్న.
ఉండండి, అంతలే మరి. ఉండండి, ఉండండి పాడు.